ప్రస్తుతం ఏపీలో జరుగుతున్నటువంటి పరిణామాల్ని గమనించే ఏ ఒక్కరైనా ఎలక్షన్స్కి నాలుగు నెలలు ఉండడంతో లేదా మూడు నెలలు ఉండడంతో ఈ తొంభై రోజుల్లో వైసీపీకి సంబంధించిన రెబల్ ఎమ్మెల్యేలు లేదా సిట్టింగ్ ఎమ్మెల్యేలు ఉండవల్లి శ్రీదేవిలాగా, కోటంరెడ్డిలాగా, లేకపోతే రఘురామకృష్ణంరాజులాగా ఎక్కువ మంది టీడీపీలోకి వలస వెళ్ళబోతున్నారు అనే మాట ఎక్కువగా వినిపిస్తూ ఉంటుంది. సహజంగా మనకు అనిపిస్తూ ఉంటుంది. మనకు అనిపించడము న్యూట్రల్గా ఉండే మనలాంటి వాళ్ళకి అది ఒక ఆలోచనగా ఉంటే, టీడీపీ పార్టీ, టీడీపీకి సంబంధించిన మీడియా ఈ విషయాన్ని ఊదరగొడుతూనే ఉంటారు ప్రజల్లో. ఎట్టి పరిస్థితుల్లో వైసీపీ నుంచి దాదాపు నలభై టు యాభై మంది రాబోతున్నారు టీడీపీలోకి. జగన్మోహన్ రెడ్డి ఎనభై ఎనిమిది పైగా సిట్టింగ్ ఎమ్మెల్యేలకి టికెట్లు ఇవ్వట్లేదు, ఇన్ఛార్జీలు మార్చబోతున్నారు, టికెట్లు వేరే వాళ్ళకి ఇవ్వబోతున్నారు. తమ పార్టీలో ఉన్న సిట్టింగ్ ఎమ్మెల్యేల అవినీతిని తట్టుకోలేక, వాళ్ళని మార్చలేక, వాళ్ళ మెంటాలిటీలు మార్చలేక, ఇన్నాళ్ళు వాళ్ళని కంట్రోల్ చేయలేక ఇప్పుడు జగన్ చేతులు ఎత్తేసి వాళ్ళని పక్కన పెట్టేసి వేరే వాళ్ళని దించే ప్రయత్నం చేస్తున్నారు. ఇందులో భాగంగా దాదాపు నలభై యాభై మంది వరకు డెఫినెట్లీ త్వరలో టీడీపీలోకి వెళ్ళబోతున్నారు అని తెలుగుదేశం మీడియా ప్రచారం చేస్తూ ఉంది. అన్నిటికీ మించి రీసెంట్గా ఒక నలభై ఎనిమిది లేదా ఇరవై నాలుగు గంటల ముందు నుంచి చూస్తే మనం ఇరవై మంది డెఫినెట్లీ వెళ్ళబోతున్నారు. ఈ ఇరవై మందికి క్లారిటీ వచ్చేసింది, టికెట్ ఇవ్వమని పిలిచి మరీ చెప్పారు. ఈ మధ్య కొంతమందిని కొన్ని కొన్ని జిల్లాల్లోంచి పిలిచి సీఎంఓలో మాట్లాడి జగన్ లేదా సజ్జల ఇలాంటి వాళ్ళు మాట్లాడి స్వయంగా పరిస్థితి వివరించి ఎందుకు టికెట్లు ఇవ్వలేము, రేపొద్దున మీకు ఎటువంటి న్యాయం చేస్తాం, ఇవన్నీ కూడా చెప్పుకొచ్చారు, మనం అబ్జర్వ్ చేసాం. సో వీళ్ళందరిలో ఒక ఇరవై మంది గ్యారంటీగా టీడీపీలోకి రాబోతున్నారు అంటూ తెలుగుదేశం మీడియా బల్ల గుద్ది స్ట్రాంగ్గా చెప్తోంది. తెలుగుదేశం పార్టీ కూడా అదే ఫీలింగ్లో, తెలుగుదేశం పార్టీ సపోర్టర్లు కూడా అదే ఫీలింగ్లో ఉన్నారు. తెలుగుదేశం పార్టీ లేదు, ఎందుకంటే వీళ్ళందరూ వెళ్ళే అవకాశాలు చాలా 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 తక్కువగా కనిపిస్తున్నాయి. దీనికి అనేక రకాల కారణాలు ఉన్నాయి. మొట్టమొదటిది, ఆల్రెడీ ఒక పార్టీ నుంచి గెలిచి ఆ పార్టీయే వాళ్ళని గెలుస్తారు మళ్ళీ అనే నమ్మకం లేక ఆ పార్టీ వాళ్ళకు సంబంధించి సర్వేలు చేయించుకుని ఓడిపోతారని కన్ఫర్మేషన్ తీసుకుని ఆ నియోజకవర్గంలో ఆ వ్యక్తి గెలిచే అవకాశం లేదని తమ సొంత పార్టీయే నమ్మకం లేక బయటికి పంపించేసి ఆ స్థానంలో వేరే వాళ్ళకి టికెట్ ఇస్తున్న తరుణంలో వేరే ఏ పార్టీ వాళ్ళని యాక్సెప్ట్ చేస్తుంది? ఒకటి. రెండోది, సిట్టింగ్ ఎమ్మెల్యేగా ఇన్ని సంవత్సరాలు ఉన్న వ్యక్తి మీద సర్వేలలో లేదా సొంత పార్టీల యొక్క మాటల్లో ఎందుకు నెగిటివిటీ బయటకు వచ్చింది? మీకు టికెట్ ఇవ్వలేమన్న మాట ఎందుకు వచ్చింది అంటే ఇన్ని ఐదు సంవత్సరాల్లో ప్రజల మనసును చొరగొనలేకపోయారు. ఈ ఐదు సంవత్సరాల్లో వాళ్ళు విపరీతమైన అవినీతి చేశారు. వైసీపీ ఎమ్మెల్యేల్లో విపరీతమైన అవినీతి ఉండబట్టి అది కంట్రోల్ చేయలేని ముఖ్యమంత్రి మనుషుల్ని మారుస్తున్నారు.
అనేది ప్రజల్లో గట్టిగా పడిపోయింది. ఇసుక మాఫియా నడిచింది, ఎన్నో చోట్ల రకరకాల మాఫియా, మైనింగ్ మాఫియాలు నడిచాయి అనేటువంటి ఆరోపణలు ఉన్న నేపథ్యంలో వాళ్ళని గెలిపించే పరిస్థితి, ఆ బాధ్యతని జగన్ నెత్తిన వేసుకోలేదు, రిస్క్ తీసుకోలేదు. ఆ జగనే తీసుకొని రిస్క్ మేము ఎందుకు తీసుకుంటామని చంద్రబాబు నాయుడు సైలెంట్గా ఉండేటువంటి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. మూడోది, యాంటీ ఇంక్యుంబెన్సీ అనేది ఎమ్మెల్యేల మీద ఖచ్చితంగా ఉంటుంది. తెలంగాణ ప్రాంతంలో ఏం జరిగిందో చూసాం. టీఆర్ఎస్ మీద ఉన్న యాంటీ ఇంక్యుంబెన్సీ ఆ ఎమ్మెల్యేల మీద పడి సిట్టింగ్లను కూడా మార్చని పరిస్థితుల్లో ఆ తలకాయ నొప్పులన్నీ వాళ్ళు పడి వాళ్ళు ఓడిపోయారు. సో అట్లాంటి యాంటీ ఇంక్యుంబెన్సీ, ప్రభుత్వం మీద వ్యతిరేకత, ఎమ్మెల్యే పాలన మీద వ్యతిరేకత ఉన్నటువంటి వ్యక్తుల్ని తెచ్చుకుని తమ పార్టీలోకి తీసుకొచ్చి టికెట్ ఇచ్చే ఉద్దేశంలో చంద్రబాబు నాయుడు లేరు. మూడు. నాలుగో విషయం ఏంటంటే, తమ ప్రాంతంలో ఐదు సంవత్సరాలుగా తెలుగుదేశం కోసం కష్టపడుతూ చంద్రబాబు జైలుకి వెళ్ళినప్పుడు కావచ్చు, యువగళం పాదయాత్ర కావచ్చు, పవన్ కళ్యాణ్తో చేతులు కలిపినప్పుడు కావచ్చు, తమ పార్టీ కార్యకర్తలందరినీ ఒక తాటి మీదకి తీసుకొచ్చి తెలుగుదేశానికి సపోర్ట్గా ఇన్నాళ్ళు నిలిపినటువంటి వ్యక్తి నూట డెబ్బై ఐదు నియోజకవర్గాలు చాలా చోట్ల ఉంటారు. మ్యాక్సిమం నియోజకవర్గాలు తొంభై ఐదు శాతం నియోజకవర్గాలు తెలుగుదేశం పార్టీకి ఉంటారు. ఎందుకంటే అది కొత్త పార్టీ కాదు, ఒక జనసేన లాగానో లేకపోతే షర్మిల పార్టీ లాగానో కొత్త పార్టీ కాదు. కాబట్టి ఎన్నో సంవత్సరాల నుంచి ఉన్నటువంటి క్యాడర్ని మెయింటైన్ చేసే వ్యక్తిని అక్కడ ఇన్నాళ్ళు పెట్టి మళ్ళీ వేరే పార్టీకి సంబంధించిన వాడిని తీసుకుని ఆ రిస్క్ చేసే ఉద్దేశం చంద్రబాబు నాయుడికి ససేమిరా ఉండదు. ఐదోది, చాలా చోట్ల జనసేన పార్టీకి టికెట్లు ఇవ్వడానికి ఇప్పటికే ఒప్పుకున్నారు. ఇరవై ఎనిమిది టు ముప్పై చోట్ల ఒక ముప్పై నలభై స్థానాలు జనసేనకి ఇస్తారు అనుకుంటే, జనసేనకి ఇవ్వటానికే వాళ్ళకి సీట్లు లేని పరిస్థితుల్లో ఉన్న సీట్లలోనే మిగతా వాళ్ళకి అడ్జస్ట్ చేసుకోవాలి. కొన్ని ప్రాంతాల్లో జనసేనకి ఇచ్చినప్పుడు ఆ పక్క నియోజకవర్గం టీడీపీ ఇక్కడ ఇవ్వలేని పోయిన వాడికి అక్కడ టీడీపీ వాళ్ళకి కన్విన్స్ చేసి అక్కడ ఇచ్చుకోవాలి కదా. అట్లా వీళ్ళకే కొన్ని కొన్ని స్థానాల్లో ఒక ముప్పై నలభై స్థానాల్లో వీళ్ళకే ఇద్దరు ముగ్గురు పోటీ తయారవుతారు టీడీపీలోనే. సో వీళ్ళని వదిలేసి మళ్ళీ మూడో వ్యక్తిని తీసుకునేటువంటి పరిస్థితి లేదు. ఈ రకరకాల కారణాలు ఉన్నాయి. అయితే చంద్రబాబు నాయుడు ఇట్లా బయట నుంచి మాత్రం కొంతమంది కోవర్ట్లను ఏమన్నా లోపల పెట్టి సపోర్ట్ చేయించుకుని ఆ రకంగా ముందుకు వెళ్ళగలుగుతారేమో తప్ప ఇట్లా మాత్రం ఛాన్సే లేదని చెప్పాలి. రాజకీయంగా ఇది వర్కౌట్ అయ్యే పనే కాదు. వాళ్ళని తెచ్చి ఆ రిస్క్ని చంద్రబాబు తమ నెత్తిన వేసుకుంటారని అయితే నేను అనుకోవట్లేదు. సో మీ అభిప్రాయం చెప్పండి. కోవర్ట్లని అట్లా పెట్టి ఉంచుతారేమో కానీ చంద్రబాబు తమకు సంబంధించిన ఇన్ఫర్మేషన్ తెచ్చుకోవడానికి వైసీపీకి సంబంధించి నేరుగా పార్టీల్లోకి జాయినింగ్లు ఉండవు, వలసలు ఉండవు అని నేను అనుకుంటున్నా. లేదు ఉంటే కూడా నామమాత్రంగా ఐదో పదో ఉంటాయి, మీ అంతకు మించి ఉండవు అనుకుంటున్నా. సో మీరేమంటారు చెప్పండి. తెలుగుదేశం పార్టీలోకి వైసీపీ నుంచి రెబెల్ ఎమ్మెల్యేల వలసలు, సిట్టింగ్ ఎమ్మెల్యేలు, మామూలు నాయకులు ఇన్ఛార్జీలు కాదు, సిట్టింగ్ ఎమ్మెల్యేలు ఎంతమంది వచ్చే అవకాశం ఉంది? ఐదుగురా, పది మందా, ఇరవయ్యా, ముప్పై? మీ కామెంట్ అభిప్రాయాలు తెలియజేయండి. కామెంట్ నెంబర్ పెట్టిన తర్వాత ఎందుకు అంతమంది వస్తారనుకుంటున్నారో కూడా చెప్పండి.